Mukunda Jewelers, first ever factory outlet opening soon in Jubilee Hills.
నమస్కారం అమ్మా.
నమస్కారం అమ్మా.
అమ్మ, మనకి ఈ డిసెంబర్ 16 నుంచి మార్గశిర మాసం కంప్లీట్ అయ్యి dhanurmasam అడుగు పెట్టబోతున్నాం. ధనుర్మాసంలో అయితే dhanurmasam అనగానే అందరికీ గుర్తొచ్చేది గోదాదేవికి సంబంధించిన ఒక విశేషం మనకు గుర్తొస్తూ ఉంటుంది. గోదాదేవి కాత్యాయని వ్రతం చేసి శ్రీ రంగనాథ స్వామి వారిని వివాహం చేసుకుంది అని చెప్పి, ఈ వ్రతానికి అంతటి మహిమ ఉంది అని చెప్పి, వివాహం కాని వారు ఈ మాసంలో ఈ వ్రతం చేసుకోవచ్చు అని చెప్పి చెప్తూ ఉంటారు. అసలేంటమ్మా ఈ కథ, ఇదంతా ఈ గోదాదేవి ఈ కథ అంటే ఈ వ్రతం ఎందుకు చేయాల్సి వచ్చింది, ఇదంతా ఎక్కడ మొదలైంది, దాని గురించి వివరించి ఈ వ్రతం ఎలా చేసుకోవాలో తెలియజేయండి.
dhanurmasam మార్గశిరంలో మొదలయ్యి పుష్యంలో ముగుస్తుంది. కొంత భాగం మార్గశిరంలో, కొంత భాగం పుష్యంలో ఉంటుంది. మార్గశిరం, పుష్యం అనేవి చాంద్రమాన మాసాలు. ఈ dhanurmasam అనేది సూర్యమానంలో వచ్చిన సూర్య సంక్రమణంతో మారిన మాసం.
ఓకే.
అంటే వృశ్చిక సంక్రమణం నుంచి, వృశ్చిక రాశి నుంచి ధనుస్సు రాశిలోకి సూర్యుడు ప్రవేశించినప్పుడు ధనుస్సు సంక్రమణం అవుతుంది.
ఓకే.
అలాగే ఈ ధనుస్సు రాశి అయిపోతూ అయిపోతూ తర్వాత మకర రాశిలోకి ప్రవేశిస్తే మకర సంక్రమణం మనకి సంక్రాంతి అంటాం, మకర సంక్రాంతి అంటాం.
సంక్రాంతి.
అది చేసుకుంటాం.
అవును.
అదో పెద్ద పండగ, అదో విశేషంగా చేసుకుంటూ ఉంటాం. అది సంగతి. అంటే మార్గశిరంలో మొదలై పుష్యంలో ముగుస్తోంది ఇది.
ముగుస్తుంది.
ఇక్కడ 15 అంటే 15 రోజులని చెప్పలేం, కొంచెం అటు ఇటు తేడా ఉంటుంది. ఖచ్చితంగా ఇంతని చెప్పలేం, కానీ సుమారుగా ఇటు 15 రోజులు అటు 15 రోజులు అనుకుందాం.
ఓకే.
ఇప్పుడు డిసెంబర్ 16తో ఈ సంవత్సరంలో 2025లో ఈ సంవత్సరంలో డిసెంబర్ 16తో dhanurmasam మొదలవుతోంది.
ఓకే.
dhanurmasam మొదలైతే చలి రాత్రులు ఇంకా చలిచలిగా ఉంటున్నది కదా.
అవును. అవును.
దీని తర్వాతే వెళ్ళిపోయి, అందుకనే సంక్రాంతి అప్పుడు భోగి మంటలు వేసుకుని కొంచెం చలి కాచుకోవటం ఇలాంటివన్నీ చేస్తూ ఉంటాం. అంటే చలిని తట్టుకునేటటువంటి ఉపాయాలు కొన్ని సెర్చ్ చేస్తూ ఉంటాం.
అవును.
గోదాదేవి విష్ణుచిత్తుడికి, విష్ణుచిత్తుడు అంటే ఆయన 12 ఆళ్వారులు విష్ణుమూర్తికి. ఆళ్వారులు అంటే విష్ణు భక్తులు.
ఓకే. ఓకే.
ఆయనకి 12 మంది ఆళ్వారులు. 12 మందిలో 11 మంది పురుషులైతే ఒకే ఒక స్త్రీ గోదాదేవి.
ఓహో!
గోదా స్పెషాలిటీ అది. ఆళ్వారుల్లో స్థానం సంపాదించుకుని చేరింది ఆవిడ. అంత గొప్ప భక్తురాలు. అంటే అతి గొప్ప భక్తులని, విష్ణుమూర్తి యొక్క అతి గొప్ప భక్తులని మనం లెక్కిస్తే వాళ్ళు 11 మంది పురుషులు ఒక స్త్రీ లెక్కకు వచ్చారనమాట.
గోదాదేవి కూడా ఒకరు. ఓకే.
వాళ్ళలో పెరియాళ్వార్ అంటారు విష్ణు చిత్తుడిని, అంటే పెద్దవాడు అందరికంటే కనుక ఆయన పెరియాళ్వార్ అని పేరు. ఈయన విల్లిపుత్తూరు, శ్రీ విల్లిపుత్తూరు అనేటటువంటి పట్టణంలో రంగనాథ స్వామి ఆలయం ఉంది. అక్కడ ఆలయంలో ఆయనకి సేవ చేస్తూ ఉన్నాడు. ఈయన చేసే సేవ ఏంటి? తులసి వనం పెంచటం. ఆ తులసి వనంతో చక్కగా పుష్ప మాలల్లాగా, తులసి మాలల్లాగా అలంకరించి అవి తీసుకెళ్లి రంగనాథుడికి పుష్ప కైంకర్యం, మాలా కైంకర్యం చేయటం ఈయన చేస్తున్నాడు.
హ్మ్.
అది పుష్పాలు, తులసి దళాలు మాలా కైంకర్యం చేస్తున్నాడు. ఆయనకి పిల్లలు లేరు.
హ్మ్.
చాలా వేడుకుంటే ఒకరోజు తులసి చెట్ల దగ్గర పాదులు చేసి, ఎప్పుడు తులసి సేవే కదా చేస్తూ ఉంటే తులసి పాదులో ఎలా అయితే భూమిలో సీతాదేవి జనకుడికి దొరికిందో అలా దొరికింది ఈయనకి గోద.
అవును.
ఆ గోదాన్ని పెంచుకున్నాడు ఈయన.
ఆహాహా!
దేవుడే నాకు పిల్లలు లేరని చెప్పి ఇచ్చాడు నాకు అనుకుని ఆనందపడి గోదాని కూతురులాగా పెంచుకున్నాడు.
హ్మ్.
తండ్రిలాగా పిల్లలు తల్లిదండ్రుల దగ్గర నుంచే అన్నీ నేర్చుకుంటాడు. ఈవిడ కూడా మాలలు కట్టడం అన్నీ నేర్చుకుంది. విష్ణు భక్తి తండ్రి దగ్గర నుంచే నేర్చుకుంది. చక్కగా మాలలు కట్టి ఈ మాలలు రోజు తన కూతురు బాగా కడుతోంది, దేవుడు ఇంకా అందంగా వెలిగిపోతున్నాడని ఈయన ఇష్టపడి కూతురు చేత కట్టిస్తున్నాడు. ఒకరోజు దాంట్లో ఒక వెంట్రుక వచ్చింది. ఆ వెంట్రుకను చూసి చాలా భయపడిపోయి వచ్చి కూతుర్ని నిలదీశాడు. ఏంటి అంటే, అవును నేను వేసుకుని ఎంత బాగా ఉన్నాయో, ఎంత పొడుగు వచ్చిందో, దేవుడికి మాలల్లో పుల్లలు ఎక్కడా గుచ్చుకోవటం లేదు కదా, ఇలాంటివన్నీ చెక్ చేసి, మరి భక్తురాలు ఎందుకైందో ఆలోచి, మరి ఎక్కడన్నా తులసి పుల్లలు ఉంటే గుచ్చుకోవచ్చు కదా, ఆయనకి నొప్పెడుతుంది కదా గుచ్చుకుంటే, కనుక మృదువుగా ఉందా లేదా, చక్కగా అమరిందా లేదా, అందంగా అమరిందా లేదా అని ఎలా చూసుకుంటున్నావు?
హ్మ్. భక్తురాలు గదా! హ్మ్.
ఆ రోజుల్లో పెద్ద దర్పణాలు లేవు, బావిలో నీటిలో చూసుకున్నానని.
ఆ! నీడగా. ఆ!
బావిలో నీళ్ళలో చూసుకుని చక్కగా ఉంది మాల, బాగుంది అనుకుని పంపించేదట. అలా ఒక వెంట్రుక ఏదో వచ్చింది. అమ్మో ఎంత పాపం అయిపోయింది, మనం ధరించింది దేవుడికి ఇవ్వకూడదు కదా, దేవుడి నిర్మాల్యం మనం ధరించవచ్చు, మన నిర్మాల్యం దేవుడికి పెట్టకూడదు అని మర్నాడు తనే కట్టి తీసుకెళ్ళాడు.
హ్మ్. అవును. హ్మ్.
అప్పుడు దేవుడు సాక్షాత్తు ప్రకటితమై, నీ కూతురు ఇచ్చిన మాలలే నాకు ఇష్టం, అవే నాకు శ్రేష్టం, నాకు అవే పంపించమన్నాడు. అనేసరికి ఆశ్చర్యపోయాడు ఈయన. ఈమె ఎప్పుడైతే ఇవన్నీ జరుగుతున్నాయో నెమ్మదిగా ఆయన మీద చాలా ప్రేమ పెంచేసుకుంది. ఆయనే నాకు భర్త అయితే బాగుండు కదా అనుకుంది.
హ్మ్.
ఆయనే నాకు భర్త అయితే బాగుండని ఎప్పుడు అనుకుందో ఆ సమయంలో ఈ dhanurmasam వచ్చింది.
ఓకే.
వచ్చేసరికి రకరకాలుగా అలంకరించుకుని ఆయన దగ్గరికి వెళ్ళి, ఎవరు ఆ శ్రీరంగడి దగ్గరికి వెళ్ళి బాగున్నానా, నీకు నచ్చానా అని అడగటం అనమాట.
హ్మ్. ఆహా!
చక్కగా రోజుకో రకం అలంకరణ. ఈ ఆ 30 రోజులు చక్కగా ఈవిడ, అంటే 30 రోజులు ఎందుకైంది, 30 రోజున ఆవిడ వ్రతం ఫలించేసింది కనుక ఈ 30 రోజులు వ్రతం చేసింది.
ఓహోహో!
ఈ 30 రోజులు వ్రతం అంటే ఆయన భర్తగా పొందాలని వ్రతం చేస్తుంది.
అంటే వ్రతం అంటే ఏ రకంగా? అలంకరించుకుని ఆయనకి నచ్చినట్టుగా ఉండటమే.
అలంకరించుకుని ఆయనకి చూపిస్తూ ఆయన మీద కీర్తనల్లాగా పాడింది.
ఓకే. ఓకే. ఓకే.
అందరినీ పిలుస్తుంది, చుట్టుపక్కల ఉన్న కన్నెపిల్లలందరినీ రండి మనం అందరం చక్కగా అలంకరించుకుని, చక్కగా పూలు ఇలా ముడుచుకుని, చక్కగా మా స్నానాలు ఇలా చేసి, అక్కడ స్నానం చేసి ఇక్కడికి వెళ్దాం రండి రండి అని అందరినీ పిలుస్తోంది.
హ్మ్. ఓకే. ఓకే.
చక్కగా ఇప్పుడు కొంతమంది కన్నె ముత్తైదులందరూ కలిసి కూర్చుని వ్రతం చేసుకున్నట్టుగా, పండగ చేసుకున్నట్టుగా వీళ్ళందరూ కలిసి దానికి లీడర్ అనమాట ఈవిడ.
హ్మ్. హ్మ్.
వాళ్ళందరినీ కలిపి రేపెట్టి తీసుకొచ్చి రండి రండి తొందరగా రండి, అదిగో కృష్ణుడు కదా, రంగడంటే కృష్ణుడు అందరూ ఒకటే కదా, ఇగో ఆవులు అల్లరి చేస్తున్నాయి గబగబా రండి, లేచిపోయారు ఆవులు లేచిపోయినాయి, మనం కూడా లేచి గబగబా సిద్ధమైపోయి గుడికి వెళ్ళిపోవాలి, అలంకరించుకుని గుడికి వెళ్ళాలి.
హ్మ్. ఓహోహో!
ఇలా రోజుకొక రకం అలంకరణలో ఆవిడ దేవుణ్ణి, దేవదేవుణ్ణి ఆకర్షించటానికి ప్రయత్నం చేసింది.
హ్మ్. హుహుహు.
చిట్ట చివరి రోజున ఆండాళ్ళకి ఇలా ముడి ఉంటుంది గమనించారా?
అవును. అవును.
అటువైపు ముడి వేసుకుని పెట్టుకున్న రోజున ఆయన ఆండాళ్ళని చూసి, నేను నిన్ను వరిస్తున్నాను, నువ్వు నాకు నచ్చావు అంటాడు.
ఓహోహో!
అంటే తండ్రికి వచ్చి చెప్పింది. చెప్తే తండ్రి నమ్మలేదు.
హ్మ్.
దేవుడు ఏంటి కనిపించి నీతో ఇలా చెప్పడం ఏంటి? లేదు నాన్న నాకు చెప్పారు, నువ్వు చిన్నపిల్లవి నీకేమని తెలుస్తుంది అంటున్నాడు తండ్రి.
ఆ! ఆ! ఆ!
కాదు చెప్పాడు. వెళ్ళి ఆలయంలోకి వెళ్తే నీ కూతురిని పెళ్లి కూతురులాగా అలంకరించి నా దగ్గరికి రేపు తీసుకురా, నేను వివాహం ఆడతా, నేనే వచ్చి పెళ్లి చేసుకుంటా అని చెప్పాడు.
హ్మ్.
చెప్పేసరికి ఆశ్చర్యపోయాడు. దేవుడి భార్య అవుతుంది తన కూతురు, తను అల్లారు ముద్దుగా పెంచుకున్న కూతురు, అంటే సీతలాగా దొరికింది, విష్ణువు లాంటి రంగాన్ని వివాహం చేసుకుంటోంది అనుకుని ఈయన ఆనందపడి, ఎవరూ నమ్మలేదు.
అవును. అవును.
కూతుర్ని పెళ్లి కూతురు వల్లే అలంకరించి చక్కగా మేళ తాళాలతో గుడికి తీసుకొచ్చాడు. అక్కడ పెళ్లి కూతురుగా ఈమె పీటల మీద కూర్చుంది. దేవుడు వచ్చేసి పీటల మీద కూర్చుని ఆవిడని వివాహం చేసుకున్నాడు. ఇది అందరూ చూస్తుండగా జరిగింది.
హుహుహుహు.
వ్రతం ఫలించటానికి అదే మంత్రసిద్ధి, మంత్రశుద్ధి అంటారు.
అవును.
శుద్ధిగా చేస్తే అంత చక్కగా అయింది.
అవును.
సంకల్ప శుద్ధి, సంకల్ప సిద్ధి.
అదే.
ఆవిడ సంకల్పం ఫలించింది. వ్రతంలో ఏ సంకల్పం చెప్పుకుందో అది ఫలించింది.
అవును.
ఆయన స్వయంగా వచ్చి పెళ్ళాడాడు. ఆవిడని తన లోపలికి కలిపేసుకున్నాడు. సాయుధ్యం.
హుహుహుహు.
అమ్మాయి లేదు, విగ్రహంలోకి వెళ్ళిపోయింది అనమాట. ఎప్పుడు విష్ణుమూర్తికి హృదయంలో కదా లక్ష్మి ఉంటుంది, వెళ్ళిపోయింది.
ఆ! ఓకే.
ఆ రకమైనటువంటి వివాహం జరిగింది.
హ్మ్.
ఈ 30 రోజులు ఈవిడ తిరుప్పావై అంటారు. ఆ పాసురాలు పాడుకుంటూ దేవుడి కీర్తనలు,
హ్మ్. ఆ! కీర్తనలే పాసురాలు.
తను తయారయ్యేటటువంటి కీర్తనలు, ఇలా తయారవుదాం, అలా తయారవుదాం, ఇవాళ ఇది చేద్దాం, అది చేద్దాం, అవన్నీ ఆవిడ ఆనాటి భాష అది.
ఆమె మాటలన్నీ కీర్తనలు.
తిరుప్పావై అనేది మామూలుగా ఈ రోజుల్లో తమిళం పాడే వారందరికీ కూడా అర్థం కానటువంటి ఒక తమిళం.
ఆ!
దాని వేరే పేరు కూడా ఉంది. అంటే ప్రాచీన తమిళం అన్నమాట.
హుహుహు.
ఈ రోజుల్లో తమిళం భాషలో అనువదిస్తే ఈ రోజుల్లో వాళ్ళకి కూడా అర్థమయ్యేది. కానీ ఇప్పుడు అన్ని రకాల అనువాదాలు వచ్చేసాయి. దానికి వచ్చేసి ఇంగ్లీష్లోనూ అనువాదం చేశారు, తెలుగులోనూ అనువాదం చేశారు, ఈనాటి మామూలు తమిళంలోనూ అనువాదాలు చేశారు.
హ్మ్. తెలుగులోను.
వాళ్ళు అవన్నీ కాకపోతే అవి చదివితేనే పుణ్యమని ఇప్పటికీ ఆ భాషతో అలాగే చదివేవారే ఎక్కువ.
నిజమేనా అమ్మ? అలా చదివితేనే పుణ్యమా?
అంటే దానికి కొంత వైబ్రేషన్ ఉంది. ఆ వైబ్రేషన్ కదా ఆయన గదిలొచ్చింది.
కానీ ఎలా చదివినా భావన ముఖ్యం కదా!
శబ్దానికి కదా భావం ఒకటే, కానీ శబ్దంతో పాటు వైబ్రేషన్ కూడా వెళితే తొందరగా అక్కడికి రీచ్ అయింది.
హ్మ్.
ఆ వైబ్రేషన్ దేవుడికి రీచ్ అయింది.
హ్మ్. హ్మ్. ఓకే.
అందుకనే సంస్కృత శ్లోకానికి తెలుగులో అదే భావంతో మనం చెప్పుకునే దానికి తెలుస్తుంది, దేవుడికి తెలుస్తుంది. కానీ వైబ్రేషన్ రీచ్ అవ్వటానికి టైం పడుతుంది.
ఓకే. అంటే ఓన్లీ ఇవి వింటూ, పాడుతూ అలా చక్కగా ఆమె ఆచరించినట్టుగా ఆచరించేస్తేనే సరిపోతుందా?
అది దుర్గ, కాత్యాయని అంటే దుర్గ కదా.
ఆ!
కచ్చుడనే మహర్షికి కూతురుగా పుట్టమని ఆయన ప్రార్థిస్తే కాత్యాయని రూపంలో ఆయనకి కూతురయింది.
హ్మ్.
కనుక పార్వతీమాత, దుర్గామాత, ఆ మాతని పూజిస్తూ, అందుకనే ఇప్పటికీ ఒక ఆచారం ఎలా వస్తుంది, అందరిళ్లలో పెళ్లికి పెళ్లి కూతురు ముందర చాలా ఇళ్లలో గౌరీ పూజ చేయిస్తారు పెళ్లి కూతురుతో కులం మతం కాదు, కులం తేడా లేకుండా ప్రతి వారితోనూ గౌరీ పూజ చేయిస్తారు.
చేస్తారు. చూడరు. అవును.
అందుకంటే గౌరీ పూజ చేస్తే గౌరీదేవి అనుగ్రహించి చక్కటి అంటే వీరు కోరిన వరుణ్ణి ఇస్తుంది అని చెప్పటం.
ఓకే.
గౌరీ అనుగ్రహం, కాత్యాయని వ్రతం కదా.
ఓకే. అవును.
రుక్మిణి కూడా చేసింది చివరికి. రుక్మిణి కూడా గౌరీ పూజ చేసుకోవటానికి ఆలయానికి వెళ్తే అప్పుడు వచ్చి కృష్ణుడు తీసుకువెళ్ళిపోయాడు.
అదే.
కనుక అలాంటిది రుక్మిణికి అయితే అప్పటికప్పుడే ఫలించేసింది, ఆ పూజ చేయంగానే ఫలించేసింది.
అవును. అవును.
గోదాకు కూడా 30 రోజుగా ఫలించేసింది.
30 రోజున. ఇప్పుడు ఈ కలియుగంలో కూడా అలా వెంటనే రిజల్ట్ ఉంటుందంటారా?
మన శ్రద్ధాభక్తి ముఖ్యం కదా, ఏదున్నా లేకపోయినా శ్రద్ధాభక్తి అది ముఖ్యం కదా.
అదే.
అది కూడా ఎవరి గురించి చేస్తున్నాం అనేది కూడా ముఖ్యం కదా. అవతల వాళ్ళలో కూడా అంత నిజాయితీ నీతి ఉండాలిగా.
అవును.
రెండు పార్టీలు ఇక్కడ భగవంతుడి విషయంలో సందేహం లేదు.
అంతే.
ఈవిడ ఆయన్నే కోరుకుంది,
అవును. ఓకే.
ఆవిడ కోరిన వరుడు ఆవిడకి దొరికేశాడు.
దొరికారు.
కనుక కాత్యాయని వ్రతం అనేటటువంటి ఈ వ్రతం చేస్తే కన్యలు, పెళ్లి కాని ఆడపిల్లలు చేస్తే వారికి కావలసిన భర్త, అంటే వారు ఎవరిని కోరుకుంటుంటే అటువంటి భర్త, మంచి భర్త లభిస్తాడు అనేది ఒక నమ్మకం.
అమ్మాయిలు. ఓకే.
రెండవది, ఈ తిరుప్పావై పాసురాలు 30 రోజులు చదువుతూ విష్ణుమూర్తిని మేల్కొల్పటం. గబగబా ఆయన లేచిపోయే లోపల, నిద్ర లేచే లోపల ఈవిడ వెళ్ళిపోయి ఆయనకి అలంకరించుకుంటూ చక్కగా ప్రథమ దర్శనం చేసి, ఇగో నేను ఇలా నీకోసం ఇవాళ ఇలా వచ్చాను అని చెప్పటం. అందుకే చివరికి తిరుమల తిరుపతి ఆలయాల్లో కూడా ఈ dhanurmasam రోజుల్లో సుప్రభాతం ఆపేసి తిరుప్పావై చదువుతారు.
ఓహ్!
ఈ 30 రోజులు తిరుప్పావై చదువుతారు, సుప్రభాతం చదవరు.
ఓకే. ఓకే.
ఆయన్ని ఆ దేవదేవుణ్ణి మేల్కొల్పాలి, ఆ దేవదేవుణ్ణి ఆకర్షించుకోవాలి, అదే వ్రతం.
అక్కడ మీరన్న ఒరిజినల్ భాషలోనే చదువుతారమ్మా?
అందరూ ఆ భాషలోనే చదువుతారు.
ఆ భాషలోనే చదువుతారు.
ముఖ్యంగా వైష్ణవేట్స్ అందరికీ అది నోటికి చాలా మందికి వచ్చు. అంటే ఈ మధ్య కొత్త తరం వాళ్ళని నేను చెప్పటం లేదు, చాలా మందికి నోటికి వచ్చు.
ఆ! ఓకే.
అది నిత్యం అన్ని ఆలయాల్లోనూ వైష్ణవాలయాల్లో చదువుతూనే ఉంటారు తిరుప్పావై.
హుహుహు.
ఎందుకంటే భగవంతుణ్ణి మనలోనికి ఆహ్వానిస్తూ మన ఆకర్షించుకుంటూ నన్ను నీలో చేర్చుకో అని చేసేటటువంటి పూజ అది.
అంటే ఒక రకంగా వివాహం కావాల్సిన వాళ్ళకి విశేషము. ఎవరైనా భగవంతుడి మీద భక్తితో చేసుకోవచ్చు.
చేసుకోవచ్చు. చేసుకోవచ్చు. ఇప్పుడు గుళ్ళలో పూజారులందరూ స్త్రీలా కాదుగా, ఇప్పుడు చదువుతున్న వారందరూ పురుషులే చదువుతున్నారుగా.
ఓకే. కాదు. <chuckles> అవును. అవును. అవును.
కొన్ని చోట్ల స్త్రీలు కూడా చదువుతారు, వేరే విషయం, పురుషులే చదువుతున్నారు కదా.
హ్మ్. హ్మ్.
కనుక ఆ తిరుప్పావైకి అంత ప్రత్యేకత ఏర్పడింది ఈ గోదాదేవి శ్రీరంగనాథుణ్ణి గెలుచుకోవటం వల్ల.
ఓకే. ఓకే.
ఆయన మనసు గెలుచుకుంది, ఆయనలో ఐక్యమైపోయింది.
ఐక్యమైపోయింది.
విష్ణు చిత్తుడు నా కూతురేది నా కూతురేది అని ఎత్తుక్కున్నాడు.
హ్మ్.
ఇంకెక్కడ కూతురయ్యా, నేనే ఇచ్చాను, నేనే తీసేసుకున్నాను, నా దగ్గరే ఉంది అని చెప్పాడు.
హ్మ్. ఓకే. ఓకే.
ఆవిడనే ఆండాళ్ళు అంటారు, ఆవిడనే గోదా అంటారు.
హ్మ్. ఆ!
dhanurmasam చివరిలో ఆండాళ్ కళ్యాణం, గోదా కళ్యాణం అని ప్రత్యేకంగా కళ్యాణం చేస్తారు.
అవును.
ఆ చివరిలోనేగా ఈ కళ్యాణం అయింది.
కళ్యాణమైంది.
అందుకనే దేవుణ్ణి మెప్పించుకోవటానికి ఆవిడ ఆ రకంగా ముడి వేసుకుందని ఈ రోజుకి ఆండాళ విగ్రహాలు ఎక్కడ చూసినా కూడా ఆ కిరీటం కానీ అన్ని కూడా అదే ఆకారంలో చేయించే పెట్టి ఉంటాయి.
అవునమ్మా, అద్భుతం అమ్మా, ధన్యవాదాలు.
అది గోదా మహత్యం.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.